ఈరోజు వీడియో వచ్చేసి అన్ని వంటగది చిట్కాలు. వంట చేసుకునేటప్పుడు సులువుగా ఎలా వంట చేసుకోవాలి, అలాగే వంటగదిలో చేసుకునే పనులు ఏవైతే ఉన్నాయో అవి సులువుగా ఎలా చేసుకోవాలో అన్ని చిన్న చిన్న చిట్కాలు. ఈ చిట్కాలు మీకు చాలా యూజ్ అవుతాయి. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Like చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలా యూజ్ఫుల్గా ఉంటాయి చిట్కాలు, తప్పకుండా చూడండి. ఇప్పుడు చిట్కాలు ఏంటో చూద్దాం. కుక్కర్లో బఠానీలు, శనగలు, శనక్కాయలు ఏవి వండుకున్నా ఆవిరిపోయిన తర్వాత ఇవి వడకట్టుకుంటాం. నీళ్లు ఉంటాయి కదా, ఈ నీళ్ళన్నీ స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకుంటాము. ఇలాంటి స్ట్రైనరు వాడకుండానే వడగట్టుకోవచ్చు. ఆవిరిపోయిన తర్వాత మూత తీసేసి గ్యాస్ కట్ ఉంటుంది కదా మూతకి, ఈ గ్యాస్ కట్ తీసేసి మళ్ళీ మూత పెట్టుకుని డైరెక్ట్గా సింకులోనే వార్చుకోవచ్చు. గ్యాస్ కట్టు ఉంటే నీళ్లు బయటికి రావు, కానీ గ్యాస్ కట్టు తీసేస్తే నీళ్ళన్నీ వచ్చేస్తాయి బయటికి, లోపల కొంచెం కూడా ఉండవు. కాసేపు ఇలా వార్చుకుంటే చాలు. మనము స్ట్రైనర్ ఎందుకు వాడేది? నీళ్లు శుభ్రంగా కొంచెం కూడా లేకుండా వార్చుకోవటానికి. ఇలా వార్చుకున్నా చాలు, లోపల కొంచెం కూడా నీళ్లు ఉండవు. ఈ రెండు కడిగేసుకుంటే చాలు, ఎక్కువ గిన్నెలు మళ్ళీ పట్టవు, కడుక్కునే పని లేకుండా. వార్చుకున్న తర్వాత ఇలాగే వంటల్లో వేసుకోవచ్చు, కర్రీస్ ఏమైనా చేసుకుంటే. లేదంటే గుగ్గిళ్ళకి తాలింపు వేసుకుంటాం కదా, తాలింపు వేసుకున్న తర్వాత డైరెక్ట్గా తాలింపులో ఇలా వార్చుకొని వేసుకోవచ్చు. చపాతీలు చేసుకోవటానికి పిండి ఒత్తుకునేటప్పుడు ఈ తడి పిండి మీద కొద్దిగా పొడి పిండి జల్లుకుంటాం. పీటకి కర్రకి పిండి అంటుకోకుండా సులువుగా చపాతీలు చేసుకోవచ్చని. తడిపిండి చేత్తో పట్టుకొని మళ్ళీ పొడిపిండిలో చేయి పెడితే డబ్బాలో ఉన్న పిండి మొత్తము తేమకి పాడైపోతుందని కొద్దిగా విడిగా ఇలా చిన్న బాక్స్లో తీసుకొని చల్లుకోవటానికి ఈ పిండి వాడుకుంటాం. ఇలా చిన్న బాక్స్లో తీసుకున్న పిండి మళ్ళీ చేత్తోనే చల్లుకోవాలి, తడి చేత్తోనే పొడి పిండి చల్లుకోవాలి. అసలు పిండి చేత్తో ముట్టుకోకుండా చపాతీలు చేసుకునేటప్పుడు పిండి చల్లుకోవాలంటే ఇలాంటి హనీ బాటిల్స్ ఖాళీ అయిన తర్వాత శుభ్రంగా కడిగి ఒక బాటిల్ తడి ఆరిపోయిన తర్వాత ఆ బాటిల్కి క్యాప్ హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ దగ్గర తెల్లగా ఉంటుంది, ఇది తీసేసేయాలి. తీసేసి బాటిల్ నిండా పిండి పోసుకుని చపాతీలు చేసుకునేటప్పుడు ఇలా కొద్ది కొద్దిగా పొడి పిండి చల్లుకోవచ్చు. అసలు చెయ్యి పెట్టకుండా పిండి చేత్తో ముట్టుకోకుండా ఎంత కావాలంటే అంత పిండి కొద్ది కొద్దిగా మధ్యలో కూడా ఇలా చల్లుకోవచ్చు. బాటిల్ క్యాప్కి తెల్లగా ఉన్నది మాత్రం తీసేయాలి, లేకపోతే పిండి సరిగా రాదు. హనీ వేసుకోవటానికి హోల్ సరిపోతుంది కానీ అది ఉన్న పిండి చల్లుకోవటానికి సరిగా రాదు. వస్తుంది గట్టిగా ప్రెస్ చేస్తే, కాకపోతే ఒకేసారి ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. అది తీసేస్తే ఎంత కావాలంటే అంత చల్లుకోవచ్చు. ఈ బాటిల్ చూడటానికి బాగుంటుంది, వాడుకోవటానికి ఇంకా బాగుంటుంది. విడిగా ఇలా బాక్స్లో తీసుకోవటం కంటే ఎలాగో హనీ బాటిల్స్ ఖాళీ అనేవి ఇంట్లో ఉంటూనే ఉంటాయి. ఒక బాటిల్ శుభ్రంగా కడిగి తడంతా ఆరిపోయిన తర్వాత పిండి పోసుకుని చపాతీలు చేసుకునేటప్పుడు ఇలా ఓపెన్ చేసి కొద్ది కొద్దిగా పిండి చల్లుకొని మళ్ళీ ప్రెస్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. అంతా అయిపోయిన తర్వాత ఒకసారి శుభ్రంగా తుడిచి షెల్ఫ్లో పెట్టుకోవచ్చు. పురుగులు చీమల లోపలికి పోకుండా ఉంటాయి. చూడటానికి వాడుకోవటానికి చాలా బాగుంటుంది ఈ హనీ బాటిల్.
పచ్చి కొబ్బరి ఉంటే పచ్చడి చేసుకుంటాం ఇడ్లీలోకి, దోశల్లోకి. ఇంకా ఎక్కువగా ఉంటే పచ్చి కొబ్బరి ఎండబెట్టుకుంటాం. ఎండబెట్టి ఎండు కొబ్బరి చేసుకుంటాం. ఎండు కొబ్బరి కోసం ఎండబెట్టుకునేటప్పుడు కొబ్బరి చిప్పలు ఒక్కొక్కసారి పైన నల్లగా వస్తుంటుంది, ఒక్కొక్కసారి బూజులాగా వస్తుంటుంది. ఎండు కొబ్బరి చిప్పలు నల్లగా రాకుండా ఎప్పుడు కూడా అలాగే మంచి కలర్లో ఉండాలంటే ఎండబెట్టుకునేటప్పుడు ఈ చిప్పల్ని ముందు శుభ్రంగా కడగాలి. నీళ్ళలో శుభ్రంగా కడగాలి. చన్నీళ్ళు తీసుకోవాలి. చన్నీళ్ళు తీసుకొని శుభ్రంగా కడిగేసేయాలి. ఫ్రెష్గా ఉన్న కొబ్బరి చిప్పలైనా రెండు మూడు రోజుల పాటు ఉన్న చిప్పలైనా సరే ఏవైనా సరే శుభ్రంగా కడిగేసేయాలి. ముందు పైన కొంచెం జిగురులాగా ఉంటుంది కదా, ఈ జిగురంతా కూడా శుభ్రంగా చేత్తో రుద్దేసి కడిగేసేయాలి. ఇలా అన్ని చిప్పలు కడిగేసి ఈ చిప్పలకి మనం వంటల్లో వేసుకునే ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు కొద్దిగా పైన ఇట్లా చిప్ప మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. కొద్దిగా వేసుకుంటే చాలు. కొద్దిగా వేసేసుకొని చిప్ప మొత్తానికి పట్టేలాగా పట్టించుకోవాలి. మీకు కొబ్బరి చిప్పలు ఎండిన తర్వాత ఇవి మామూలుగానే ఉంటాయి, పైన ఉప్పు అది ఏమీ ఉండదు. మీరు కావాలంటే కొద్దిగా ఈ చిప్పలు తుడుచుకొని రాసుకోవచ్చు, లేకపోతే తుడుచుకోకుండానే ఇలాగే రాసుకోవచ్చు. ఇలా చిప్పలు మొత్తానికి పట్టించేసి ఎండలో పెట్టుకుంటే చాలు. మనకి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొబ్బరి చిప్పలు బాగానే ఎండి బాగుంటాయి. కానీ ఒక్కొక్కసారి కొంచెం ఎండ తక్కువగా ఉన్నప్పుడు ఎండలో పెట్టుకుంటే నల్లగా అయిపోతుంటాయి, బూజు కూడా వచ్చేస్తుంటాయి నల్లగా. ఎప్పుడు మీరు కొబ్బరి చిప్పలు ఎండబెట్టుకున్నా సరే కొద్దిగా ఉప్పు రాసుకుని ఎండబెట్టుకుంటే కొబ్బరి చిప్పలు పైన నలుపు రాకుండా ఉంటుంది. డబ్బాలో పెట్టుకున్న ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. షాపులో తెచ్చుకున్న కొబ్బరి చిప్పలు ఎలాగైతే ఉంటాయో అలాగే ఉంటాయి. ఇలా కొబ్బరి చిప్పలు ఎక్కువగా ఉన్నప్పుడు కొద్దిగా ఉప్పు రాసుకుని ఎండబెట్టుకుంటే చాలు. మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు చికెన్ కానీ మటన్ కానీ ఇంకా చేపలు ఇవి వండుకున్నప్పుడు గిన్నె శుభ్రంగా కడిగేసుకుంటాం. ఖాళీ అయిన తర్వాత ఎంత శుభ్రంగా కడిగినా సరే కొద్దిగా వాసన పట్టేస్తుంది అనమాట. గిన్నెకి కొంచెం ఉంటుంది వాసన. ఈ వాసన లేకుండా గిన్నె శుభ్రం చేసుకోవాలంటే ఇంట్లో మనకి బియ్య పిండి ఉంటుంది కదా, కొద్దిగా బియ్య పిండి తీసుకోవాలి. ఒక స్పూన్ సుమారు బియ్య పిండి తీసుకొని గిన్నెలో వేసేసి గిన్నె మొత్తానికి పట్టించుకొని క్లీన్ చేసుకుంటే ఎలాంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. మీరు ఇలా చేసుకోవచ్చు బియ్య పిండితో. లేదంటే బియ్యం కడిగిన నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళు కూడా ఈ గిన్నెలో పోసేసి గిన్నె మొత్తం పట్టించి ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని కడిగేసుకున్నా చాలు, ఎలాంటి వాసన ఉండదు. ముఖ్యంగా చేపలు వండుకున్నప్పుడు వాసన ఎక్కువగా ఉంటుందన్నమాట గిన్నె. మనం ఎంత శుభ్రంగా క్లీన్ చేసుకున్నా సరే కొద్దిగా నీచు వాసన పట్టేస్తుంది చేపలు వండుకున్నప్పుడు. ఈ వాసన పోవాలంటే ఇలా క్లీన్ చేసుకుంటే చాలు, ఎలాంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. మీరు కావాలంటే కొద్దిగా వేడి నీళ్ళు పెట్టి గిన్నె శుభ్రం చేసుకోవచ్చు, కడిగేసుకోవచ్చు. కడిగిన తర్వాత ఈ గిన్నె కాసేపు ఎండలో ఆరబెట్టుకుంటే ఆరిపోయిన తర్వాత ఎలాంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, మళ్ళీ మనకి వాడుకోవటానికి బాగుంటుంది. నిమ్మకాయ పులిహోర చేసుకోవాలన్నా ఎక్కువ నిమ్మకాయల రసం తీసుకుంటాం. అలాగే నిమ్మకాయలు కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు పాడైపోకుండా రసం తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం నిమ్మరసము. నిమ్మరసం తీసుకున్న తర్వాత ఈ నిమ్మ చెక్కలు పనికిరావని పడేస్తాం.
పడేయకుండా ఈ నిమ్మ చెక్కలు కట్ చేసుకోవాలి. నిమ్మ చెక్క ఒక్కొక్కటి నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటే చాలు. కట్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టి నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాస్ సుమారు నీళ్లు పోసుకొని ఈ కడాయి మీద ఇలాంటి ఆవిరికి ఉడికించుకునే ప్లేట్ ఉంటే ఈ ప్లేట్ పెట్టుకొని దీని మీద ఈ నిమ్మ చెక్కలన్నీ కూడా పెట్టుకొని ఉడికించుకోవాలి. మీ దగ్గర ఇలాంటి ప్లేట్ ఉంటే ఈ ప్లేట్ పెట్టుకోవచ్చు, లేకపోతే రైస్ కుక్కర్ ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ కూడా పెట్టుకోవచ్చు. సరిపడా గిన్నె తీసుకొని అందులో నీళ్లు పోసి కుక్కర్ ప్లేట్ పైన పెట్టేసి ఇలాగే నిమ్మ చెక్కలు పెట్టేసుకొని ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి మూత పెట్టేసి. తర్వాత మూత తీసి ఒకసారి ఇలా మొత్తం కూడా కలుపుకోవాలి అటు ఇటు. ఐదు నిమిషాలకే కొద్దిగా ఉడికిపోతాయి ముక్కలన్నీ. కలుపుకొని మళ్ళీ పైన మూత పెట్టుకోవాలి. పది నిమిషాలు ఉంచుకోవచ్చు, మీరు పావు గంట ఉంచుకోవచ్చు. ఎక్కువసేపు ఉన్నా ఏం కాదు. ఇలా ఒక పావు గంట ఉడికించుకుంటే చాలు, మెత్తగా అవుతాయి అన్నమాట ముక్కలు. చేత్తో పట్టుకుంటే మనకి మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. ఇవి పక్కన పెట్టేసుకోవాలి, చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు తాలింపు వేసుకోవాలి. తాలింపుకి కొద్దిగా నూనె రెండు మూడు చెంచాలు వేసుకుంటే సరిపోతుంది. కావాలంటే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి రెండు మూడు ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇవి కొంచెం వేగిన తర్వాత చివరిలో కొద్దిగా కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు అయితే చాలా బాగుంటుంది. చివరిగా కొద్దిగా పసుపు వేసుకోవాలి కలర్ కోసము. ఇవన్నీ వేసి వేగిన తర్వాత దీన్ని కూడా కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే ఉప్పు కారం ఇవన్నీ కలుపుకోవాలి. చల్లారిన తర్వాత ఇందులో ఉడికించి పెట్టుకున్న ఈ నిమ్మ చెక్కలు, సరిపడా ఉప్పు, కారము, కొద్దిగా బెల్లం వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది బెల్లం వేసుకుంటే, పులుపు అదంతా కాబట్టి బాగుంటుంది. డజన్ నిమ్మకాయలకి రెండు చెంచాల ఉప్పు, మూడు చెంచాల కారం, నాలుగు చెంచాల బెల్లం తురుము వేసుకుంటే చాలు, కరెక్ట్గా సరిపోతుంది. నేను ఫస్ట్ కొద్దిగా తక్కువ వేసాను కాబట్టి కొంచెం మళ్ళీ వేసుకోవాల్సి వచ్చింది. ఉప్పు, కారము, బెల్లం ఇదంతా కూడా మీరు కరెక్ట్గా నేను చెప్పినట్లుగా వేసుకుంటే చాలు. నిమ్మకాయలు కొంచెం పండితేనే బాగుంటాయి అన్నమాట. ఇలా ఎర్రగా ఉంటేనే బాగుంటుంది అనమాట టేస్టు. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి మీరు ఇలా ఉంచుకొని కాసేపు మళ్ళీ తర్వాత కలుపుకోవాలి. బెల్లం కరుగుతుంది కదా, ఇదంతా కూడా కలుపుకోవాలి. కలుపుకొని ఒక బాక్స్లో పెట్టుకుని రెండు మూడు రోజులు ఊరనిస్తే బాగుంటుంది అనమాట. ఊరితే బాగుంటుంది కదా పచ్చడి. నిమ్మకాయలు పుల్లగా ఉంటాయి, బెల్లం వేసుకోవడం వల్ల తీయగా ఉంటుంది కాబట్టి రెండు మూడు రోజులు ఊరితే మనకి తినటానికి నోటికి బాగుంటుంది అనమాట. నోరు కాస్త బాగలేనప్పుడు కొద్దిగా తినేసేయచ్చు, ఒక ముక్క తీసుకొని చాలా బాగుంటుంది. అలాగే అన్నంలో కూడా వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. నిమ్మ చెక్కలు పడేయకుండా ఇలా సింపుల్గా నిమ్మకాయ పచ్చడి చేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువ కట్ చేసిన, ఒకటి రెండు అయితే పర్వాలేదు కానీ కొద్దిగా ఎక్కువ కట్ చేసిన, అలాగే చికెను, మటను, ఇంకా చేపలు ఇవి క్లీన్ చేసిన ఆ వాసన చేతులకి పట్టేస్తుంది, తొందరగా వదలదు, ఎక్కువసేపు ఉంటుంది ఈ వాసన. ఉల్లిపాయలు కట్ చేసినా అంతే, చేపలు కడిగినా అంతే. చేపలైతే ఇంకా ఎక్కువ వస్తుంటుంది వాసన.
ఈ వాసన వెంటనే క్లీన్ చేసుకోవాలంటే చేతులకి వాసన రాకుండా ఇంట్లో టీ పొడి ఉంటుంది కదా, కొద్దిగా టీ పొడి తీసుకోవాలి. అర టీ స్పూన్ చాలు టీ పొడి. ఈ టీ పొడి చేతిలో వేసుకుని రెండు నిమిషాల సేపు స్క్రబ్ చేసుకోవాలి. తర్వాత కడిగేసుకుంటే చేతులకి పట్టిన వాసన అంతా పోతుంది, ఎలాంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. మీరు నాన్ వెజ్ తిన్న తర్వాత కూడా ఇలాగే క్లీన్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు కట్ చేసిన, నాన్ వెజ్ కడిగిన, నాన్ వెజ్ తిన్న తర్వాత మీకు చేతులు ఎప్పుడైతే కొంచెము బ్యాడ్ స్మెల్ లాగా అనిపిస్తూ ఉంటాయో అప్పుడు దీంతో మీరు కొద్దిగా స్క్రబ్ చేసుకుంటే చాలు. స్క్రబ్బర్ లాగా ఇది చాలా బాగా పనిచేస్తుంది టీ పొడి. ఎలాంటి వాసన ఉండదు. వంటగదిలో ఉంటుంది కాబట్టి చేతులు కొద్దిగా వాసనగా అనిపించినప్పుడు కొద్దిగా తీసుకుని స్క్రబ్ చేసుకోవచ్చు. మనం పప్పు, సాంబారు ఇంకా రసం ఇవి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా నంచుకోవటానికి వంకాయ కారం చేసుకుంటూ ఉంటాం. చాలామందికి వంకాయ కారం అంటే ఇష్టం, చేసుకుంటూ ఉంటారు. ఈ వంకాయ కారం చేసుకోవటానికి ఒక ఘాటు పెట్టుకుని ఆయిల్లో కొద్దిగా వేయించుకుని లోపల కారం పెట్టేసుకుంటారు. ఆయిల్లో వేయించుకునే పని లేకుండా మీరు తక్కువ టైంలో వంకాయ కారం చేసుకోవాలంటే వంకాయలు శుభ్రంగా కడిగి ఒక ఘాటు పెట్టుకుని వంకాయలు చూసుకోవాలి. లోపల పుచ్చులు ఉంటాయి కదా వంకాయలు, ఎక్కువగా పుచ్చులు ఏవి లేకుండా కావాల్సిన కాయలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని అన్నం ఉడికేటప్పుడు ఐదు నిమిషాలు మగ్గించుకుంటాం కదా చివరిలో మూత పెట్టి, ఆ టైంలో ఈ వంకాయలన్నీ అన్నంలో పెట్టుకోవాలి. ఎసరు ఎక్కువ ఉన్నప్పుడు కాకుండా కొంచెం తేమ ఉన్నప్పుడు పెట్టుకుంటే చాలు. ఆ ఆవిరికే వంకాయలు సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా వస్తాయి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఎంత సాఫ్ట్గా అయితే ఉంటాయో అలాగే ఉంటాయన్నమాట. ఆయిల్ కంటే కూడా ఇది చాలా మంచిది, హెల్త్కి కూడా ఆయిల్ తక్కువ వాడుకోవచ్చు మనము. ఆవిరికి ఉడికి చాలా సాఫ్ట్గా ఉంటాయి వంకాయలు. ఇలా అన్ని కాయలు పెట్టేసుకొని మీరు కావాలంటే బెండకాయలు కూడా పెట్టుకోవచ్చు. కొంతమందికి బెండకాయలు అంటే ఇష్టము, అవి కూడా పెట్టుకోవచ్చు. ముదిరిన బెండకాయలు కాకుండా కొంచెము లేత బెండకాయలు ఉంటాయి కదా, అవైతే బాగుంటాయి అన్నమాట. అవి కూడా పెట్టుకోవచ్చు మీరు కావాలంటే. వంకాయలన్నీ పెట్టేసుకొని పైన మూత పెట్టి అన్నం మగ్గేంత వరకు ఉంచుకుంటే చాలు. ఐదు నిమిషాలు మెత్తగా అయిపోతాయి అన్నమాట వంకాయలు కూడా. ఎక్కువసేపు ఉంచుకుంటే అన్నం మాడిపోతుంది కదా, అందుకని అన్నం మగ్గేంత వరకు ఉంచుకుంటే చాలు. ఉంచుకొని ఐదు నిమిషాలు స్టవ్ కట్టేసి కొంచెం ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఆవిరికి మగ్గి వంకాయలు చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో వంకాయ, లోపల కొంచెం కూడా పచ్చి ఉండదు. ఫ్రై చేసుకుంటే ఎలాగైతే ఉంటాయో వంకాయలు అంత బాగుంటాయి అన్నమాట. ఇలా సింపుల్గా మీరు ఎక్కువ శ్రమ లేకుండా ఒకేసారి అన్నము వండుకోవచ్చు. వంకాయ కారానికి వంకాయలు కూడా చక్కగా ఫ్రై చేసుకున్నట్టు రెడీ చేసుకోవచ్చు. అన్నం కూడా బాగుంటుంది, ఏం కాదు. వంకాయల వాసన అదంతా ఏ ఉండదు, మామూలుగానే ఉంటుంది. వంకాయలు మొత్తం తీసిన తర్వాత ఈ వంకాయలకి కొద్దిగా అన్నం ఏదైనా అంటుకొని ఉంటే అదంతా తీసేసి కారం పెట్టుకుంటే చాలు. సింపుల్గా వంకాయ కారము రెడీ. తక్కువ టైంలో అసలు కొంచెం కూడా ఆయిల్ వాడకుండా హెల్దీగా వంకాయ కారం చేసుకోవచ్చు. ఇది మసాలా కారము, కొంచెం పుట్నాలు, కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ వేసుకున్న కారము. ఇది బాగుంటుంది వంకాయల్లోకి పెట్టుకోవడానికి. సరిపడినంత పెట్టుకుంటే మనం పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి చక్కగా నంచుకొని తినేసేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది కూడా హెల్దీగా, కొద్దిగా ఆయిల్ కూడా వాడకుండా హెల్దీగా చేసుకునే వంకాయ కారము. ఇలాగే బెండకాయలు అవి కూడా మీరు అన్నంలో పెట్టుకొని కొంచెం ఆవిరి కుడికించుకున్న తర్వాత తీసేసి కారం పెట్టుకొని చక్కగా తినేసేయచ్చు. టేస్టు చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఉదయం పూట హడావుడిగా ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. మనకు టైం కలిసి వస్తుంది, పని కూడా త్వరగా అయిపోతుంది. ఒకేసారి రెండు పనులు చేసుకోవచ్చు. కుక్కర్లో పప్పు సాంబార్ వండుకునేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇంకా పొంగిపోతుందేమో, పొంగి అంతా స్టవ్ మీద పడి ఇదంతా శుభ్రం చేసుకోవాలి. ఈ పనంతా ఎలా అనుకోకుండా కుక్కర్ మూత పెట్టిన తర్వాత మూత పైన ఒక టిష్యూ పేపర్ వేసుకుంటే చాలు. టిష్యూ పేపర్లో వేసుకోవచ్చు, లేకపోతే క్లాత్ కట్ చేసుకుని చిన్న ముక్క ఆ క్లాత్ ఇలా వేసుకున్నా చాలు. క్లాత్ వేసుకోవాలంటే మధ్యలో చిన్న హోల్ పెట్టుకోవాలి. హోల్ పెట్టుకుని క్లాత్ వేసుకుంటే ఏదైనా పొంగినా సరే అదంతా కూడా ఈ టిష్యూ పేపర్ వేసుకుంటే ఈ పేపర్ పీల్చుకుంటుంది, క్లాత్ వేసుకున్నా అంతే క్లాత్ పీల్చుకుంటుంది. స్టవ్ మీద అస్సలు పడదు. ఏదైనా ఉంటే లిడ్ మీదే ఉంటుంది, కిందకి అస్సలు పడదు అనమాట. స్టవ్ మీద స్టవ్ శుభ్రం చేసుకునే పని ఉండదు. టిష్యూ పేపర్ అయితే తీసేసి పడేసుకోవచ్చు. క్లాత్ అయితే శుభ్రంగా వాష్ చేసుకుని మళ్ళీ వాడుకోవచ్చు. కుక్కర్లో సాంబార్ పెట్టుకుంటే పొంగిపోతుందేమో అనుకుంటారు, కానీ అస్సలు పొంగదు. తక్కువ టైంలో చేసుకోవచ్చు, గ్యాస్ కూడా సేవ్ చేసుకోవచ్చు. మీకు పొంగుతుందేమో అని అనిపిస్తే టిష్యూ పేపరు లేకపోతే క్లాత్ వేసుకుంటే ఏదన్నా పొంగినా కూడా అంతా ఈ క్లాత్ పీల్చుకుంటుంది, స్టవ్ మీద అస్సలు పడదు. పచ్చి కొబ్బరి చిప్పలు ఎండలో పెట్టి ఎండు కొబ్బరి చేసుకుంటాం కొంచెం ఎక్కువగా ఉంటే. ఎండిన తర్వాత ఈ కొబ్బరి చిప్పలు డబ్బాలో పెట్టి మనకు కావాల్సినప్పుడు కొద్దిగా తీసుకుని వాడుకుంటాం. కొంచెం చిప్పలు అయితే పర్వాలేదు, కానీ కొద్దిగా ఎక్కువ చిప్పలు ఉన్నప్పుడు ఎండబెట్టిన తర్వాత ఇవి కొద్ది రోజులకి ఒక రకమైన వాసన వస్తుంటుంది. పైన కొంచెం తెల్లగా వాసనలాగా వస్తుందన్నమాట. ఈ వాసన రాకుండా ఎక్కువ ఉన్నా సరే ఎక్కువ రోజుల పాటు నిల్వ చేసుకోవాలంటే మీరు డబ్బాలో పెట్టే ముందు కొబ్బరి చిప్పకి పైన కొద్దిగా నెయ్యి రాసుకోవాలి. చిప్ప మొత్తానికి ఇలా నెయ్యి అప్లై చేసుకొని తర్వాత మీరు డబ్బాలో పెట్టుకుంటే ఎక్కువ రోజుల పాటు తాజాగా ఉంటుంది. ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఖాళీ ఉంటే. అందరికీ ఫ్రిడ్జ్లో ఖాళీ ఉండదు కాబట్టి కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు చిప్పలు ఇలా నెయ్యి రాసుకొని డబ్బాలో పెట్టుకొని మీరు వంటల్లో వేసుకోవచ్చు. చివరి వరకు కూడా ఎండు కొబ్బరి ఎలాంటి వాసన రాకుండా తాజాగా ఉంటుందన్నమాట. గాజు బాటిల్స్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే పైన కొద్దిగా నెయ్యి రాసుకొని ఎండు కొబ్బరి ఎక్కువ రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు, తాజాగా ఉంటుంది. బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఆయిల్లోనే కదా ఫ్రై చేసుకునేది. అయితే ఒక్క చుక్క ఆయిల్ వాడకుండా మీరు ఉల్లిపాయ ముక్కలు డీప్ ఫ్రై చేసుకుంటే ఎలాగైతే ఉంటాయో అలాగే వేయించుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకోవాలి, సన్నగా ఇలా కట్ చేసుకొని వీటిని ఒక క్లాత్ మీద వేసి వీటికి తేమ ఉంటుంది కదా కొద్దిగా, ఈ తేమంతా కూడా తుడుచుకోవాలి. ఇలా క్లాత్ తోటి ముక్కలకున్న తేమంతా కూడా తుడుచుకోవాలి. ఇలా కాసేపు తుడుచుకున్న తర్వాత చాలా వరకు తేమ ఏదన్నా ఉంటే అంతా కూడా టవల్కి అంటుకుంటుంది, తేమ లేకుండా ఉంటుంది. ఇంకా కొద్దిగా తేమ ఏదైనా ఉంటే ఒక పది నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టుకుంటే ఆ తేమ కూడా ఉండదన్నమాట. ఇలా ముక్కలన్నీ కూడా శుభ్రంగా తేమ లేకుండా చూసుకొని పది నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టి ఇవి కొంచెం ఆరిపోయిన తర్వాత, తేమ అంతా కూడా ఆరిపోయిన తర్వాత వీటిని పాన్లో వేసి మీరు సన్నని మంట మీద వేయించుకుంటే చాలు. ముక్కలు చాలా బాగుంటాయి అన్నమాట, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ ముక్కలన్నీ కూడా ఇలా పాన్లో వేసి వేయించుకోవాలి. మామూలు కడాయి కంటే కూడా ఇలాంటి నాన్ స్టిక్ కడాయి అయితే మీకు ముక్కలు చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మంట మరి ఎక్కువగా పెట్టకూడదు, సన్న మంట మీద వేయించుకోవాలి. ఫస్ట్ కొద్దిగా వేడెక్కేంత వరకు పెద్ద మంట పెట్టుకోవచ్చు, తర్వాత తగ్గించుకొని కలుపుతూ వేయించుకోవాలి. కలపకపోతే ముక్కలన్నీ కొన్నేమో పచ్చిగా ఉంటాయి, కొన్నేమో మాడిపోతాయి. అందుకని కలుపుతూ వేయించుకోవాలి. ఇలా మొత్తం సమానంగా వేయించుకొని ఇవన్నీ కూడా చక్కగా మీరు బిర్యానీలో వేసుకోవచ్చు. ఫ్రైడ్ ఆనియన్స్ ఆయిల్లో వేయించుకుంటే ఎంత టేస్టీగా ఉంటాయో ఒక్క చుక్క ఆయిల్ వాడకుండా ఆనియన్స్ వేయించుకోవచ్చు. చాలా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి ఈ ఆనియన్స్. మీరు ఇవి స్టోర్ చేసుకోవచ్చు. ఆరిపోయిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకొని కావాల్సినప్పుడు కొద్ది రోజుల వరకు వాడుకోవచ్చు. బిర్యానీలు చేసుకునేటప్పుడు ఆనియన్స్ ఆయిల్లో వేయించుకోకుండా ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. పుల్కాలు చేసుకునేటప్పుడు ముందు కొద్దిగా రెండు వైపులా వేడి చేసుకుని తర్వాత పుల్కా స్టాండ్ ఉంటే పుల్కా స్టాండ్ మీద పెట్టి పుల్కాలు కాల్చుకుంటాం. స్టాండ్ లేకపోతే పొయ్యి మీద పెట్టేసి డైరెక్ట్గా పుల్కాలు కాల్చుకుంటాం. డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకుండా ఇంకా పుల్కా స్టాండ్ లేకపోయినా పుల్కాలు కాల్చుకోవాలంటే ఇంట్లో రైస్ కుక్కర్ ప్లేట్ ఉంటుంది కదా, అది వాడకుండా ఉన్న ప్లేట్ ఏదైనా ఉంటే ఆ ప్లేట్ మీద పుల్కాలు కాల్చుకోవచ్చు. ఒక స్టవ్ మీద తవా పెట్టుకోవచ్చు. రెండవ పొయ్యి మీద ఈ కుక్కర్ ప్లేట్ పెట్టుకొని కొద్దిగా వేడి చేసుకుంటే చాలు. మామూలు తవా మీద అటువైపు ఇటువైపు కొంచెం వేడి చేసుకొని వెంటనే ఈ కుక్కర్ ప్లేట్ మీద వేసి పుల్కాలు కాల్చుకోవచ్చు. హోల్స్ ఉంటాయి కాబట్టి బాగా పొంగు వస్తాయి పుల్కాలు కూడా. మామూలుగా స్టవ్ మీద వెంటనే కాల్చుకోవచ్చు. ఒక్కొక్కసారి పుల్కాలు మాడిపోవచ్చు, నల్లగా వస్తుంది అనమాట. పైన లేయర్ అంతా నల్లగా వస్తుంది. ఇది హోల్స్ ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా తగలకుండా మంట బాగానే వస్తుంది. మనకు కావలసినప్పుడు కొద్దిగా మంట పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. వేడిగా ఉంటుంది కాబట్టి పుల్కాలు కూడా చాలా మెత్తగా చాలా బాగుంటాయి. ఇలా అన్నీ మీరు కాల్చుకోవచ్చు. ఒకేసారి నాలుగు చేసి పెట్టుకుంటే రెండు పొయ్యిల మీద రెండు పెట్టుకొని కాల్చుకోవచ్చు. ఒకదాని మీద తవ, ఒకదాని మీద కుక్కర్ ప్లేటు, ఈ రెండు ఒకేసారి పెట్టేసి కొంచెం వేడెక్కిన తర్వాత తవా మీద రెండు వైపులా కొద్దిగా కాల్చుకోవచ్చు. వెంటనే తీసి ఈ కుక్కర్ ప్లేట్ మీద వేసుకొని కాల్చుకోవచ్చు. రెండు ఒకేసారి అయిపోతాయి, పని కూడా తక్కువ టైంలో అయిపోతుంది, గ్యాస్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మామూలుగా పుల్కాలు కాల్చుకోవాలంటే ప్రతిసారి పైన తీసి పొయ్యి మీద పెట్టి కాల్చుకోవాలి. పెనం కూడా హీట్ తగ్గుతుంది. ఇదైతే పెనం హీటుగా ఉంటుంది, మనకి టైం సేవ్ అవుతుంది, పని కూడా త్వరగా అయిపోతుంది, గ్యాస్ కూడా వేస్ట్ అవ్వదు. పుల్కాల స్టాండ్ మీద కాల్చుకుంటే ఎంత మెత్తగా ఉంటాయి పుల్కాలు అంత బాగుంటాయి. మంట అవసరాన్ని బట్టి కొద్దిగా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. పుల్కాలు బాగా పొంగుతాయి కొద్దిగా మంట పెట్టుకుంటే. కొంచెం పొంగకపోయినా సరే పుల్కాలు చాలా మెత్తగా చాలా బాగుంటాయి. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. పుల్కా స్టాండ్ ఉన్నా లేకపోయినా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకుండా కుక్కర్ ప్లేట్ తోటి పుల్కాలు కాల్చుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. మిక్సీలో వేసుకున్న పిండితో కానీ లేకపోతే గ్రైండర్లో వేసుకున్న పిండితో కానీ ఇడ్లీలు చాలా బాగా సాఫ్ట్గా రావాలంటే ఇడ్లీ పిండిలో ఒక అర స్పూను సుమారు మంచి నూనె కలుపుకోవాలి. మంచి నూనె వేసుకుని ఇడ్లీలు వేసుకుంటే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇది కొంతమందికి ఇష్టం లేకపోతే నెయ్యి వేసుకోవచ్చు. మామూలుగా ఇడ్లీ ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసుకుని తర్వాత ఇడ్లీలు వేసుకుంటూ ఉంటాం. ఈ నెయ్యి పిండిలో వేసి కలుపుకోవాలి, ప్లేట్లుగా రాసుకోకుండా నెయ్యి కొద్దిగా పిండిలో వేసుకొని కలుపుకొని ఇడ్లీలు వేసుకుంటే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు మంచి నూనె వేసుకున్నా నెయ్యి వేసుకున్నా పెద్ద తేడా ఏం ఉండదు, చాలా బాగుంటాయి ఇడ్లీలు అయితే. నెయ్యి కొద్దిగా మంచి వాసన వస్తుంది కాబట్టి ఉడుకుతున్నప్పుడు ఇంకా బాగుంటుంది, అంతే తేడా. మనకి తీసుకోవటానికి కూడా ప్లేట్కి అంటుకోకుండా చాలా ఈజీగా వస్తాయి ఇడ్లీలు. కొంచెం కూడా ఇడ్లీ ప్లేట్కి అంటుకోదు, తీసుకోవటానికి కూడా బాగుంటుంది, వాసన కూడా బాగుంటుంది. కారపొడి ఏది వేసుకున్నా సరే మీరు అలాగే తినేసేయచ్చు. మిక్సీలో వేసుకున్న పిండి అయితే కొద్దిగా గట్టిగా ఉంటాయి కదా ఇడ్లీలు, అందులో మంచి నూనె వేసుకుంటే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి ఇడ్లీలు. ఇడ్లీలు కూడా తెల్లగా వస్తాయి అన్నమాట. మీకు నచ్చితే మంచి నూనె వేసుకోవచ్చు. గ్రైండర్లో వేసుకునే పిండి అయినా సరే మీరు కావాలంటే కొద్దిగా మంచి నూనె కానీ నెయ్యి కానీ ఏదో ఒకటి పిండిని బట్టి కలుపుకోవాలి. కొద్దిగా కలుపుకొని ఇడ్లీలు వేసుకుంటే ఇడ్లీలు చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి అన్నమాట, తెల్లగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. బెండకాయలు తక్కువ టైంలో దాదాపు పావు కేజీ వరకు ఒకేసారి కట్ చేసుకోవాలంటే చాలా సింపుల్గా ఇలా కట్ చేసుకోవచ్చు. బెండకాయలు శుభ్రంగా కడిగి తడి ఆరిపోయిన తర్వాత చివర్లు కొద్దిగా కట్ చేసుకుంటాం కదా, అన్ని కాయలకి ఇలాగే చివర్లు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని కాయలన్నీ కూడా వరుసగా ఇలా పెట్టేసుకోవాలి. మొత్తం మీరు దాదాపు పావు కేజీ వరకు పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం చివర్లు తీసుకొని ఒక పావు కేజీ కాయలు ఇలా మొత్తం సర్దుకొని చివర రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. మనము రబ్బర్ బ్యాండ్లు వాడుతూ ఉంటాం కదా, రబ్బర్ బ్యాండ్ ఒకటి వేసుకోవాలి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకోవడం వల్ల కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది, బాగా సులువుగా కట్ చేసుకోవచ్చు. బెండకాయలు కట్ చేసుకునేటప్పుడు అటు ఇటు కదలకుండా ఉంటాయి. చేత్తో పట్టుకొని ఎక్కువ బెండకాయలు కట్ చేసుకోవాలంటే జారిపోతుంటాయి, అటు ఇటు జరిగి ఎక్కువ కట్ చేసుకోలేము, పట్టుకోలేము. మీరు దాదాపు పావు కేజీ వరకు ఒక బెండకాయలు ఈజీగా రబ్బర్ బ్యాండ్ వేసుకొని కట్ చేసుకోవచ్చు. ముక్కలన్నీ కూడా సమానంగా ఒకదాని తర్వాత ఒకటి కట్ చేసుకోవచ్చు. చాలా నీట్గా వస్తాయి. తక్కువ టైంలో దాదాపు అర నిమిషం లోపే మీరు పావు కేజీ బెండకాయలు కట్ చేసుకోవచ్చు. కేజీ బెండకాయలు కూడా ఈజీగా నిమిషం లోపే కట్ చేసుకోవచ్చు. చివర్లు కొద్దిగా ఉంటాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్ వేసినప్పుడు చివరు ఉంటుంది కదా, ఆ చివరి ముక్కలు కొద్దిగా కట్ చేసుకొని వేస్ట్ మొత్తం తీసేసుకోవచ్చు. ఇలా సింపుల్గా మీరు బెండకాయలు కట్ చేసుకోవచ్చు. ఇంకా బీన్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇలాగే మీరు పావు కేజీ వరకు రబ్బర్ బ్యాండ్ వేసుకొని అవి కదలకుండా కట్ చేసుకోవచ్చు.
మనం కొబ్బరి పాలు తీసుకున్నప్పుడు కొబ్బరి అన్నం చేసుకోవటానికి బాగా పిండితే అంత పిప్పి వస్తుంది కదా కొబ్బరి పాలు తీసుకున్న తర్వాత. ఈ పిప్పి మనం కొద్దిగా వంటలో వేసుకోవచ్చు. సమయానికి ఏదైనా గ్రేవీ కూరలు చేసుకుంటే సరిపడినంత గ్రేవీ కూరల్లో వేసుకోవచ్చు. ఇది ఎక్కువ రోజుల పాటు అయితే ఉండదు, సమయానికి వేసుకోవచ్చు. కొంతమంది మొక్కలకి వేసుకుంటారు, మొక్కలకి ఎరువులాగా బాగుంటుందని మొక్కలకి వేసుకుంటారు. ఈ పిప్పి మనం పడేయకుండా కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ రోజుల పాటు మళ్ళీ దీన్ని మనం వాడుకోవాలన్నా వంటల్లో వేసుకోవాలన్నా స్టవ్ మీద కడాయి పెట్టి ఈ కొబ్బరి పిప్పిని కొద్దిగా వేయించుకోవాలి. సన్నని మంట మీద వేయించుకోవాలి. ఎక్కువ మంట పెడితే త్వరగా మాడిపోతుంది. ఇందులో వాటర్ ఏమీ ఉండదు మనకి, కాకపోతే కొంచెం తేమ ఉంటుందన్నమాట. ఈ తేమ లేకుండా కాసేపు వేయించుకుంటే చాలు. ఒక ఐదు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది సన్నని మంట మీద. ఎక్కువ పెట్టారంటే మాత్రం మాడిపోతుంది. సన్నని మంట మీద తేమ లేకుండా మనకి తెలుస్తుంది వేగేటప్పుడు, వాసన వస్తుంటుంది, మంచి వాసన. ఇంకా డ్రైగా ఉంటుందన్నమాట. ఎండు కొబ్బరి పొడి ఎలాగైతే ఉంటుందో అలా డ్రైగా అయిపోతుంది. ఈ తేమ లేకుండా వేయించుకున్న తర్వాత ఇలా ఒక ఐదు నిమిషాలు ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే స్టోర్ చేసుకోవాలి. చేతికి అసలు అంటుకోదు. మనకి తేమ ఉంటే చేతికి అంటుకుంటుంది, తడితడిగా ఉంటుంది. పూర్తిగా ఫ్రై చేసుకుంటే తేమ లేకుండా బాగుంటుంది. ఎండు కొబ్బరి ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. బాటిల్లో పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేపుడు కూరలు చేసుకున్నప్పుడు పైన కొద్దిగా చల్లుకోవచ్చు. కొబ్బరి పొడి వేసుకుంటాం కదా, అలాగే చల్లుకోవచ్చు. ఇంకా స్వీట్స్లో కూడా వేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది.
ఈ చిన్న చిన్న చిట్కాలు మీకు అవసరమైతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.